హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడే నిద్ర అయితే లేచాను, టైం 6 అయింది. నిద్ర లేచి గేట్లు అవన్నీ తీసి బయట అయితే కొంచెం నీళ్లు చల్లాను. నైటే గచ్చంతా ఊడ్చి కడిగాను. ముగ్గేద్దామని బయటకు వచ్చేటప్పటికి కుక్క పాస్ పోసింది, అందుకని కొంచెం ఎక్కువ వాటర్ పోసాను. రోజు అయితే ఒక చుక్క నీళ్లు చల్లి ముగ్గేసేదాన్ని. ఈరోజు కొంచెం నీళ్ళు ఎక్కువే పోసాను, మళ్ళీ వాసన వచ్చింది కదా అని. ఇంకా అది ఆరిన తర్వాత ముగ్గేయొచ్చులే అని ఇంక ఇప్పుడైతే చిన్న క్లిప్ అయితే వీడియో తీస్తున్నాను. రోజు దుమ్ము ధూళితో నిండిపోయి ఉండే మా ఇంటి దగ్గర బొడ్రాయి చూడండి, ఈరోజు బాగా కలకల్లాడుతూ ఉంది. పండగ కదా, అందుకని బొడ్రాయి మొత్తం నీట్గా కడిగి పసుపులు రాసి బొట్లు పెట్టి దండలైతే వేశారు. చూడటానికైతే అందంగా ఉంది. ఇలా ఉండేది ఇంకా 4 రోజులేలండి. మళ్ళీ తర్వాత ఇంకేదా మామూలే, మళ్ళీ ఏదో ఒక పండగ వచ్చేంతవరకు ఇంకా దుమ్ము ధూళితో బొడ్రాయి అయితే నిండిపోయి ఉండిద్ది. బొడ్రాయి అంటేనే ఇంకా దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది కదా, సెంటర్లో వేస్తారు 4 బజార్లు కలిసిన చోట. ఉదయాన్నే వాతావరణం మాత్రం చాలా చల్లగా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు పని మాత్రం లాస్ట్లో చేయాల్సిన పని ఈరోజు ఉదయాన్నే చేస్తున్నాను. 6 గంటలకల్లా నిద్ర లేచాను కదా, నవీన్ స్కూల్కి వెళ్ళేటప్పటికి 8 అయింది. ఇంక ఈ గంటలో ఇంటి క్లీనింగ్ పని చేద్దాం అనుకుంటున్నాను. నిన్న కొంచెం తలనొప్పిగా ఉండి ఇల్లు అయితే ఇంకా తుడవలేదు, ఓడవటం కూడా పెద్దగా ఓడవలేదు, ఏదో దుమ్ము ధూళి ఉందని పై పైన అయితే ఊడ్చేశాను. ఇల్లంతా రోతగా ఉంటే మాత్రం నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు. అందుకనే ఉదయాన్నే ఈరోజు మాత్రం క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను. గ్యాస్ పొయ్యి మీద ఉన్న అంట్లన్నీ తీసి కడగటానికి టబ్లో పడేశాను. కొన్నేమో అరమారలో సర్దేశాను. పొయ్యి మీద ఇంకా పై పైన అయితే క్లాత్ తీసుకొని తుడిచేశాను. ఇక్కడ రోజు పొయ్యి ఒకటి పెట్టి ఉంచుతున్నాను కదా, మొన్నే చక్రాలు వండాను. ఇంక ఇప్పుడల్లా ఏం వండాల్సిన అవసరం లేదు, ఇంకా కింద ఎందుకు అడ్డం అని చెప్పేసి బల్ల మీద అయితే పెడుతున్నాను. ఒకసారి ఈ పైపు ఎలికలు కొట్టినాయి, అప్పుటాంచే త్వరగా బల్ల మీద పెట్టట్లా, కిందే పెట్టి ఉంచుతున్నాను. ఇంకా ప్రతిరోజు కిందే ఎందుకులే ఇది ఒక అడ్డం అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే బల్ల మీద వేస్తున్నాను. ఇదిగోండి గోతం ఒకటి తీసుకొని పొయ్యి ఏమో గోతంలో పెట్టేస్తున్నాను. ఇంకా బాండీ ఉంది కదా, బాండీ ఏమో కవర్లో పెట్టాను. కవర్లో పెట్టి ఇంక ఇదిగో బల్ల మీద పెడతాను. ఇక్కడ స్టాండ్ కనపడుతుంది కదా, స్టాండ్ కాడ అక్కడ పైన అయితే బల్ల ఉంటుంది, పెద్ద బల్ల ఉంటుంది. బాత్రూమ్ అది, బాత్రూమ్కి పైన పెద్ద బల్లలాగా ఉంటుంది. ఇంకా వేస్ట్ సామానాన్ని మేము ఎక్కువ శాతం అక్కడే పెట్టుకుంటాము. కాకపోతే ఎలుకల వల్లే పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఏం పెట్టినా సరే ఎలుకలు కొడుతున్నాయి. లేదనుకోండి ఇంట్లో కొంచెం పనికిరానివి ఇప్పుడల్లా వాడని వస్తువులన్నీ దాని మీద పెట్టుకోవచ్చు. ఎలుకలు కొడుతున్నాయి అని చెప్పేసి కొన్ని కొన్ని అయితే కింద పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇంకా అవైతే బల్ల మీద పెట్టేశాను. ఇంక ఇదిగోండి గ్యాస్ పొయ్యి అయితే మొత్తం తుడుస్తున్నాను. ఇంకా వాటర్ చల్లేసి అయితే తుడుస్తున్నాను. ముందు ఇక్కడ చెక్క ఉంది కదా, ఈ చెక్క లాంటి దాని మీద కొన్ని వాటర్ చల్లేసి అయితే తుడుస్తున్నా. నార్మల్ వాటర్తోనే తుడుస్తున్నా, సరుపు అవి అయితే ఏమి వేయలేదు, ఉట్టి నీళ్ళతోనే తుడుస్తున్నాను. ఏదన్నా ఎక్కువ మరకలు ఉంటే సరుపు కానీ ఏమన్నా వేస్తాను, లేదనుకోండి నార్మల్గా వాటర్ చల్లేసి ఇంకా ఒక క్లాత్ ఒకటి తీసుకొని తుడుస్తాను. ముందే పొయ్యి తుడిచిపెట్టుకున్నాను అనుకోండి వంట చేయడానికి వీలుగా ఉంటుంది కదా. మళ్ళీ నేను ఇల్లంతా ఊడ్చి తుడిచేటప్పటికి కొంచెం లేట్ అయిందనుకోండి, మళ్ళీ పొయ్యి తుడుచుకొని వంట చేయాలంటే చాలా లేట్ అయిద్ది. నవీన్కి బాక్సులకి వాటికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ముందైతే పొయ్యి తుడుచుకుంటున్నాను. పొయ్యి తుడుచుకొని ఇంకా వంట చేసుకుంటా కూడా ఇల్లు ఊడ్చుకోవటం తుడుచుకోవటం ఆ పనులు అయితే చేసుకోవచ్చులే అని. ఉదయాన్నే ఇల్లు క్లీన్ చేయటం ఈ పనులు అయితే నేను ఎక్కువ పెట్టుకోను. ఇంట్లో పని మొత్తం అయిన తర్వాతే ఇంకా ఇంటి క్లీనింగ్ పనులు అనేవి పెట్టుకుంటాను. ఇంకా నిన్న క్లీన్ చేయలేదు కాబట్టి ఇంక ఈరోజు తప్పనిసరి అయి ఉదయాన్నే క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ పై కింద అయితే ఎక్కువ తుడవను ప్రతిరోజు, ఎందుకంటే అక్కడ ప్లేట్లు పెట్టుకొని ఉంచుతాను, అవి అడ్డంగా ఉంటాయి తుడవటానికి. అందుకని ప్లేట్లు కడిగేటప్పుడు వారానికి ఒక్కసారి ప్లేట్లు కడిగేస్తాను. కడిగేటప్పుడు ప్లేట్లు తీసేసి ఇంకా గ్యాస్ పొయ్యి కింద కూడా నీట్గా అయితే తుడుస్తాను. రోజు అయితే మాత్రం తుడవను, ఏమన్నా పొంగినా సరే ఇంకా ఆ ప్లేట్ల మీద పడతాయి కానీ కింద అయితే పడవు కదా, అందుకోసం. ఇంకా పొయ్యి అయితే తుడిచేసాను. ఇంక ఇప్పుడు ఇల్లు మొత్తం నీట్గా ఊడుస్తూ వస్తున్నాను. ఇంకా ఊడవటం అనేది ఫస్ట్ వంటగది నుంచే స్టార్ట్ చేస్తాను. ఇదైతే వంటగది. ఇంకా వంటగది మొత్తం నీట్గా అయితే ఊడుస్తున్నాను. ఇక్కడైతే వాటర్ క్యాన్లు ఉంటాయి. వాటర్ క్యాన్లో మనం ఎప్పుడు నీళ్ళు ఉంచుకుంటూ ఉంటాం కదా, వంట చేయటానికని, తాగటానికని, పిల్లలు తాగటానికని. పిల్లలు తాగేటప్పుడు మాత్రం ఎక్కువ నీళ్ళు పారబోస్తారు. ప్రతిసారి మనం ఉంచి ఇవ్వలేం కదా. ఇంకా వాళ్ళు వంచుకున్నప్పుడు నీళ్ళు ఎక్కువ పారబోస్తూ ఉంటారు, అవి తొక్కేసి ఇంటి నిండా మురికి అడుగులేస్తారు. అందుకే క్లాత్ ఒకటి కనుక దగ్గర ఉంచుకున్నాం అనుకోండి, కొన్ని నీళ్లు పడ్డా ఇంకా వెంటనే తుడుచుకోవచ్చు, మురికడుగులు పడవు, ఎవరు తొక్కే వాళ్ళు ఉండరు. పిల్లలు వాటర్ వంచుకున్నా సరే నీళ్లు పడ్డాయి అనుకోండి, వాళ్ళను కూడా వెంటనే తుడవమంటాను. పిల్లలకు కూడా ఇలాంటి చిన్న చిన్న పనులు, క్లీనింగ్ పనులు కూడా అలవాటు చేయాలి. బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుంటారు కదా, వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు పట్టకు తుడుచుకొని రావటం, కాళ్ళు చేతులు అనేవి కండవకు తుడుచుకొని రావటం, ఇలాంటివన్నీ చిన్న చిన్న అలవాట్లు కనుక పిల్లలకి నేర్పామనుకోండి, మనం చెప్పకపోయినా సరే ఇంకా వాళ్ళే రోజు కంటిన్యూగా చేస్తూ ఉంటారు. మనం అలా చెప్పకుండా వదిలేసామనుకోండి, కాళ్ళు కడుక్కుంటారు, ఇంకా కాళ్ళు తుడుచుకోకుండా మురికడుగులతో ఇంట్లోకి వస్తారు, ఇల్లు మొత్తం తొక్కుతారు, ఇంకా మంచాలెక్కి పరుపులెక్కి తొక్కి మొత్తం మురికి మురికి చేస్తారు. అందుకనే పిల్లలకి 1-2 సార్లు మనం గట్టిగా అరిసి చెప్పామనుకోండి, ఇంకా తర్వాత వాళ్ళే కాళ్ళు తుడుచుకొని ఇంకా నీట్గా వచ్చేస్తూ ఉంటారు.
ఇల్లు అయితే మొత్తం ఊడ్చేశాను. ఇంక ఇప్పుడైతే బయట వరండా ఊడుస్తున్నాను. నవీన్ నిద్ర లేవలేదు. ఇంకా నవీన్ని ఇంకో మంచం ఉంది కదా, డబల్ కాట్ మంచం ఉంది కదా, ఆ మంచం మీద వాడిని పడుకోమని చెప్పేసి ఇంకా ఆ గదిలో కూడా మొత్తం ఊడ్చాను. వాడైతే 7కి నిద్రలేస్తాడు, 8కి స్కూల్కి వెళ్ళాలి కదా, 7 గంట కొట్టిద్ది. ఇంకా గంట కొట్టినప్పుడైతే లెగుస్తాడు. టైం చూసుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి గంటకి గంట కొడతా ఉంటుంది, మనకైతే టైం అర్థమైపోయిద్ది. ఇప్పుడు అంతగా మట్టి టాటలు తిరగట్లేదులేండి, దుమ్ము కూడా కొంచెం తక్కువైపోయిందిలే. మట్టి టాటలు తిరిగినప్పుడే దుమ్ము అనేది చాలా ఎక్కువగా వచ్చింది. అందులో బయట వరండాలో కర్టన్స్ వేసాను కదా, ఇంకా దుమ్ము ధూళి అనేది అంతగా అయితే రావట్లేదు. ఈ ఆకులన్నీ పక్కన గొంతుంది కదా, ఆ గొంతు కాడ చెట్టు ఒకటి ఉంది, ఇంకా ఆకులన్నీ రాలిపోతూ ఉన్నాయి, నేరేడు చెట్టు. ఇంకా ఉగాది వచ్చిందంటే మనకు తెలిసిందే కదా, ఆకులు మొత్తం రాలిపోతాయి, మళ్ళీ కొత్త చిగురు వచ్చింది కదా. ఇంకా ఇప్పుడు ఊడ్చుకోవటం ఇదంతా పెద్ద పని మనకి. ఇంకా మాకు చాలా తక్కువలేండి, చిన్న గొందే కదా, ఆ గొంతులోనే కొన్ని ఆకులు రాలుతూ ఉంటాయి. ఇంకా అవన్నీ బయట వైపునే రాలుతాయి, ఇంకా అటువైపునైతే మనం ఊడవలసిన పని ఉండదు. ఎప్పుడో ఒకసారి ఊడుస్తూ ఉంటాం. ఆకులు అవన్నీ అయితే ఏం ఊడము, అవి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా కవర్లు వేస్తారు కదా గోడంబటి, ఎవరొకళ్ళు బజారు కదా, ఇంకా ఎవరొకళ్ళు ఏదో ఒకటి తింటా పోతాను, ఏదో ఒక రకంగా అండి కవర్లు కాగితాలు అన్నీ వేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఇంకా గోడ పక్కన ఊడ్చేసి అప్పుడప్పుడు ఇంకా వాటిని కాల్ చేస్తూ ఉంటాము. ఇంట్లో ఊడ్చిన కసువు మొత్తం నేనైతే డస్ట్బిన్లో వేసి పెడతాను. ఇక్కడ పక్కన ఖాళీ ప్లేసే కదా, ఎవరు ఉండరు కదా అని మొత్తం ఖాళీ ప్లేస్లో అయితే అస్సలకి వేయనండి. అదంతా మళ్ళీ మన ఇంటి మీదకే వచ్చిద్ది. చెత్తా చెదారం ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక డస్ట్బిన్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇంకా చెత్త బండి వాళ్ళు ఇంటి ముందుకే వస్తున్నారు, మనం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా 4 రోజులకు ఒకసారి ఒకసారి వస్తున్నారు. వస్తే మనం బకెట్ ఇచ్చామనుకోండి, చెత్త బకెటు, వాళ్ళే ఆటోలో వేసుకొని తీసుకెళ్తారు. మళ్ళీ మనం మన ఇంటి దగ్గర ఆ చెత్త వేసుకోవటం, ఆ గాలి వచ్చినప్పుడు ఆ చెత్త మొత్తం మళ్ళీ మన ఇంటి మీదకే రావటం, మళ్ళీ క్లీన్ చేసుకోవటం, ఇంత సమస్య ఎందుకు? డస్ట్బిన్లో కనుక వేసి పెట్టామంటే ఆటో వాళ్ళు వస్తారు, తీసుకొని పోతారు. ఇల్లు మొత్తం అయితే కసువులు ఊడ్చేసాను. ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, స్కూల్కి లేట్ అయిద్దని చెప్పేసి ఇంక ఇదిగోండి ఒక పొయ్యి మీద అయితే స్నానానికి నీళ్ళు పెట్టేశాను, ఇంకా పొయ్యి మీద అయితే అన్నం పెట్టేశాను. ఇవి రెండు ఉడికేలోపు ఇంకా నేను బండ్లు తుడుచుకోవటం ఆ పనులు అయితే చేసుకుంటాను. ఇంక టిఫిన్కి అయితేనేమో దోశల పిండి ఉంది, పిండి ఇంక ఇదిగోండి ఫ్రిడ్జ్లోంచి తీసి బయట అయితే పెడుతున్నాను. పాలు ఉన్నాయి, పాలు కూడా తీసి బయట పెట్టాలి. టైం ఉంటేనేమో కూర కూడా ఏదో ఒకటి చేస్తాను, లేదనుకోండి ఇంకా మనకి ఎగ్స్ ఉంటాయి కదా ఇంట్లో అందుబాటులో, ఒక ఎగ్గు చేస్తాను. ఎగ్ చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకి పని తేలిగ్గా ఉంటుంది. వీలుని బట్టి అయితే ఏం కూర చేయాలో ఆలోచిస్తాను.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అవైతే పొయ్యి మీద పెట్టేశాను కదా. ఇంక ఇప్పుడు ఇల్లు అయితే తుడుస్తున్నాను. ముందు ఫ్రిడ్జ్ తుడుస్తున్నాను. ఫ్రిడ్జ్ మీద మరకలు ఉంటాం కదా, మనం పొడి క్లాత్తో ఎంత తుడిచినా సరే మరకలు అనేవి కనపడతానే ఉంటాయి. అప్పుడప్పుడు ఇంకా తడి క్లాత్తో కూడా తుడిచామనుకోండి నీట్గా ఉంటాయి. ఫ్రిడ్జ్ తుడవటానికి మనం పొడి క్లాత్ ఒకటి పెద్దది తీసుకున్నాం అనుకోండి, వాటర్ చల్లాం కదా, ఇంకా ఆ క్లాత్తో మొత్తం నీట్గా తుడుస్తూ వచ్చామంటే మరకలు అనేవి పోతాయి. లేదనుకోండి క్లాత్ను తడిపేసి తుడిచిన ఒకవైపు తడి క్లాత్ ఇంకొక వైపు పొడి క్లాత్ ఉంటుంది కదా, ముందు తడి క్లాత్తో తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో తుడిచామనుకోండి చాలా నీట్గా ఉంటుంది. నేనైతే మాత్రం కొన్ని వాటర్ చల్లేసి తుడుస్తాను. అప్పుడప్పుడు సరుపు నీళ్ళు కాదు, షాంపూ నీళ్ళు చల్లుతాను. సరుపు నీళ్ళు పెట్టి ఫ్రిడ్జ్ డోర్లు కానీ ఏమి క్లీన్ చేయకూడదంట, కలర్స్ పోతాయంట. అందుకనే షాంపూ నీళ్ళతో క్లీన్ చేస్తాను ఒక్కోసారి, ఒక్కోసారి ఏమో నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తాను. ఈ రోజైతే మాత్రం నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత ఇంక ఇదిగోండి బండ్లు తుడుచుకుంటా వస్తున్నాను. ఇదైతే వంటగది, కొంచెం సరుపు నీళ్ళు చల్లాను. సరుపు నీళ్ళు చల్లేసి మొత్తం అయితే నీట్గా తుడుస్తూ వస్తున్నాను. ఒక డబ్బాలో కొన్ని వాటర్ తీసుకుంటాను సపరేట్గా తీసుకొని ఇంకా ఆ నీళ్ళు బండ్ల మీద చల్లుతాను. ఈ బండ్లు తుడిచే కర్ర ఉంటుంది కదా, బకెట్లో నీళ్ళు తెచ్చుకొని ఇంక ఈ కర్రని జాడిచ్చేసి ఇంక ఇలా తుడుచుకుంటా వస్తాను. ప్రతి గది అంతేనండి, కొంచెం వాటర్ చల్లటం, మళ్ళీ ఈ కర్రని బకెట్లో ముంచేసి పిండటం, మళ్ళీ తుడుచుకుంటా రావటం. ఇలా తుడిచామనుకోండి బండ్లు చాలా నీట్గా ఉంటాయి, పని కూడా మనకు త్వరగా అయిపోయిద్ది. ఒక్కసారే తుడుస్తాను, 2 సార్లు తుడవను. కొంతమంది 2 సార్లు 3 సార్లు తుడుచుకుంటా వస్తారు. అంత అవసరమే ఉండదు, మనం రోజు తుడుస్తాం కాబట్టి ఒక్కసారి తుడిస్తే చాలు. ఆ తుడిచేది కూడా నీట్గా తుడుచుకోవాలి. ఎలా పడితే అలా తుడిచామనుకోండి మనం ఎన్నిసార్లు తుడిచినా సరే బండలు మురిగ్గా ఉంటాయి. కసు ఊడ్చేటప్పుడు నీట్గా కసు ఊడ్చుకొని, బండ తుడిచేటప్పుడు కూడా నీట్గా తుడిచామనుకోండి బండలు చూడటానికి చాలా నీట్గా ఉంటాయి, మురికి అడుగులు పడవు, మురికి మురిగ్గా ఉండవు. ఇంక ఈ గదిలో అయితే టీవీ క్లీన్ చేస్తున్నాను. టీవీ అద్దాల మీద కూడా మరకలు ఉంటాయి కదా, మన పిల్లలు టీవీలు చూస్తా చేతులు పెడతా ఉంటారు, తింటా చేతులు పెడతా ఉంటారు, అవి మరకలు పడతా ఉంటాయి. అందుకనే వీటి మీద కూడా కొన్ని వాటర్ చల్లేసి ఇంకా క్లాత్ తీసుకొని అయితే మొత్తం నీట్గా అయితే తుడుస్తున్నాను. టీవీ మీద ఎక్కువ మరకలు ఉన్నాయనుకోండి, ఎవరన్నా ఫస్ట్ మన ఇంట్లోకి రాగానే ముందు కనిపించేది టీవీనే. టీవీ మీద మరకలు కనిపించినాయి అనుకోండి, అబ్బా వీళ్ళకి శుభ్రం ఉండదు ఏముండదు, ఇల్లు క్లీన్ చేసుకోరు, చూడండి ఎలా మరకలు కనిపిస్తున్నాయో అంటారు. అందుకని ముందు మెయిన్ మనకి టీవీ అనేది చాలా నీట్గా ఉండాలి, మరకలు లేకుండా ఉంటుంది. కొంతమంది చక్కగా ఇల్లు ఊడ్చుకుంటారు, బండ్లు తుడుచుకుంటారు, అద్దాల మీద, టీవీల మీద, కుర్చీల మీద మరకలు కనిపిస్తూ ఉంటాయండి. అలా కనిపిస్తున్నాయి అనుకోండి ఇల్లు ఏమి నీట్గా ఉంటుంది. గోడల మీద కూడా ఇల్లు మొత్తం చక్కగా తుడుచుకుంటారు, గోడలన్నీ మరకలు మరకలు ఉంటాయి. పిల్లలు పెన్నులు గీతలు గీస్తుంటారు, పిల్లలకు ఒకసారి చెప్పామనుకోండి, మనం గీయొద్దని చెప్తే వాళ్ళు గీయకుండా ఉంటారు. వాళ్ళు గీసుకోవాలా రాసుకోవాలనుకుంటే పుస్తకాలు ఉంటాయి, పలకలు ఉంటాయి, వాటి మీద రాసుకోవచ్చుగా. ఇంకా ఒక్కోసారి వాళ్ళు ఇంట్రెస్ట్గా రాసుకోవాలనుకున్నారు అనుకోండి, బయట ఇక్కడ గోడ ఉంది కదా, సైకిల్ పెట్టాను, అక్కడ రాసుకుంటారు. అదే చాప్లీస్తో రాసుకుంటారు. పెన్నులు పెట్టి పెన్సిల్ పెట్టి అస్సలు రాపియను. ఒకవేళ మనకు తెలియకుండా రాసినా సరే వాళ్ళ చేతే తుడిపిస్తాను, రెండోసారి రాయకుండా ఉంటారు. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలా, ఇంట్రెస్ట్గా ఆడుకోవాలి రాసుకోవాలని పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళ ఇష్టాన్ని మనం కాదంటాం ఎందుకని చెప్పేసి చాప్లీస్తో బయట గోడల మీద రాసుకోమంటాను. ఇల్లు అయితే మొత్తం నీట్గా తుడిచేసాను. ఇంకా టైం ఉంది కూర చేయటానికి, ఇంకా అందుకని చెప్పేసి కూర అయితే చేస్తున్నాను. ఈరోజు కూర అయితే ములక్కాయ టమాటా కూర చేస్తున్నా. ఇదైతే త్వరగా అయిపోయిద్ది కదా, ఫ్రై అయితే కొంచెం లేట్ అయిద్ది. ఇంకా పులుసు కూర అనుకోండి, మనం ఎక్కువసేపు పొయ్యి దగ్గర నుంచొని చూడాల్సిన అవసరం ఉండదు కదా. ఇంకా ములక్కాయ టమాటా అంటే నవీన్ కూడా తింటాడు, మా ఆయన కూడా తింటాడు, ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా అందరూ ఈ కూర అయితే ఇష్టంగానే తింటారు. ఇంక ఈరోజు టిఫిన్ అయితే మాత్రం చెప్పాను కదా, దోశలు. చట్నీ అయితే చేయట్లేదు, టైం లేక కాదు, ఇంట్లో శనగిత్తనాలు కూడా లేవు. సరుకులు మొన్నే తెప్పించాను, సరుకులు అన్నీ తెప్పించాను, కానీ శనగిత్తనాలే మర్చిపోయాను. మెయిన్ కావాల్సిన ఇవే కదా, చట్నీ చేయాలంటే రోజు శనగిత్తనాలు ఉండాల్సిందే, కానీ నేను ఇవే మర్చిపోయాను. ఉట్టిగా దోశలు పోసాను అనుకోండి, నవీన్ తినడు, అందుకని ఉల్లిపాయ వేసి దోశ పోస్తున్నాను. ఉల్లిపాయలు వేసి కొంచెం కారం చల్లి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను అనుకోండి, ఇంకా నవీన్ అయితే ఇష్టంగానే తింటాడు. మా ఆయనకైతేనేమో కూర చేస్తున్నా కదా, ములక్కాయ టమాటా కూర, ఆ కూర వేసుకొని అయినా తింటాడు. ఈసారి దోశలు అయితే అంత పర్ఫెక్ట్గా రాలేదు. మినపప్పు చాలా తక్కువ వేశాను, సరుకులు అయిపోయినాయి అని చెప్పాను కదా, కొంచెం మినపప్పు ఉంటేనే వేసాను, అందుకని దోశలు అయితే అంత టేస్ట్గా రాలేదు, బాగా పలచగా కూడా రాలేదు, మందంగా ఉన్నాయి. మినపప్పు తక్కువ పోసుకున్నా కానీ దోశలు పలచగా రావట్టుంది, మందంగా వస్తాయట్టుంది. ఇప్పుడే నాకైతే తెలుస్తుంది, మినప్పంక తక్కువగా ఉన్నా సరే దోశలు పలచగా రావు, మందంగా వస్తాయి. చూడండి దోశలు మందంగా వచ్చినాయి. ఇదేనండి ఈరోజు వీడియో.